తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు, ఏ స్వార్థం లేదు.
మరియు రాజానగరం మండలాన్ని తాకబోతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దం పాటించండి. బైక్ తోలేటప్పుడు కూడా చాలా
భగభగ మండిన భగత్ సింగుల పవను జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరను.
ప్రతి బండికి కూడా స్టిక్కర్లు ఉండాలండి. ప్రతి బండికి కూడా.
అందరికీ నమస్కారం. మార్చి 14 జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే జనసైనికులకు అతిపెద్ద పండుగ. అటువంటి పండుగ వాతావరణాన్ని మా రాజానగర్ నియోజకవర్గం విశేషంగా చేయాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే ఈరోజు మన మార్చి 14 సభ విజయవంతం చేయడంలో భాగంగా ప్రతి ఒక్కరికి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా పిలుపునివ్వాలని చెప్పేసి మహా బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు శాసనసభ్యులు రాజానగర్ నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో ఇప్పటికే అశేషమైనటువంటి జన సైనికులు ఇచ్చేసి మన రాజానగరం, కోరుకొండ మండలాల్లోని వివిధ గ్రామాలను కలుపుకుంటూ వెళ్ళి ఈరోజు రానున్న 14వ తేదీ జరుగు ఆవిర్భావ సభకు రావాలని ఆహ్వానించడానికి మరియు సంఘీభావం తెలియజేయడానికి మహార్యాలీగా వెళ్ళడం జరుగుతోంది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా మనం ఎంతగానో ఎదురు చూసే మార్చి 14 ఆవిర్భావ దినోత్సవం మన పిఠాపురం మన ఎమ్మెల్యే, మన పార్టీ అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వారి యొక్క స్థానంలో నిర్మించడం చాలా ఆనందదాయకం. కాబట్టి అది మాకు రాజానగర్ నియోజకవర్గం చేరువనవడం వల్ల మేము కొన్ని గురుతర బాధ్యతలు కూడా చేపట్టడం జరుగుతుంది. దీనికి మా బత్తుల బలరామకృష్ణ గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక తనదైన శైలిలో మన రాజకీయ ఒరవడిని సృష్టిస్తూ మన జనసేన పార్టీ నుంచి ఎన్నికైన వారిలో మన బత్తుల బలరామకృష్ణ గారు ఏకైక చెప్పాలంటే మొదటి స్థానంలో ఎమ్మెల్యే ఉన్నట్టుగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఆయన సేవలను మరింత గుర్తించి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మన అత్యధికమైనటువంటి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కూడా మన ఆవిర్భావ దినోత్సవానికి పిఠాపురం తరలి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అధిష్టానం కూడా త్వరలో ఆయనని అత్యంత అత్యంత విలువైనటువంటి పదవులను అలంకరించి ఆయన్ని ముందుకు నడిపించాలనే యోచనలో కూడా ఉంది. ఎందుకంటే ఆయన పార్టీకి చేస్తున్న సేవలు అటువంటివి, ప్రజల్లో కూడా ఆయన అనేక విధమైన మన్ననలు పొందుతూ ఆయన తనదైన శైలిలో ముందుకు వెళ్తూ ప్రతిపక్షాలని, అంటే మనం రాజకీయంలో 2014 నుంచి పోరాడి ఈ రోజు వరకు వచ్చి విజయం సాధించి ఈరోజు విజయ పదంలో నడుస్తున్నాం. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నేటి వరకు కూడా ఆయన ఒక పోరాట పటిమ ధ్యేయంగా, అంటే గెలిచేయమనే అహంభావం ఆయనలో కనిపించకుండా జనసేన నాయకులను, జనసేన కార్యకర్తలను ఒక దాటి మీద నడిపిస్తూ ఆయనకి ఒకటే మాట, మనం ఎప్పుడూ పోరాడుతూనే ఉండాలి, మనం అలసిపోవద్దు, జనసేన పార్టీని జనాలకు తీసుకెళ్లాలని ఆయన కృషి చేస్తున్న కృషికి మేమందరం సహకరిస్తూ వారికి రానున్న 14వ తేదీన సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు మేమందరం ఇచ్చేసాం. కాబట్టి అశేషమైన జనసైనికులందరికీ కూడా స్వాగతం పలుకుతూ మార్చి 14వ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం. జై జనసేన, జై సేన. బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కావున జనసేన కూడా ఈ యొక్క బైకులను రెడీ చేసుకుని ఈ యొక్క బైక్ ర్యాలీకి సిద్ధంగా ఉండాలని మరి మరి కోరుతున్నాను.
అంటే రోడ్డు ఆపేసాం మనం, ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనం ముందుకెళ్దాం. అందరికీ నమస్కారం. ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నా భూతో నా భవిష్యత్తు కింద ఉండబోతుంది. 10 లక్షల మందితో పిఠాపురం దద్దరిల్లబోతుంది. ఆంధ్రప్రదేశ్ దిశ దశ మారబోతుంది అనే దానికి సంకేతం అని ఈ సందర్భం తెలియజేస్తాను.
నడిపిస్తున్న మాస్ లీడర్ పేదల పెన్నిధి ఈ రోజు ఆవిర్భావ సభకు సంఘీభావంగా భారీ బైక్ ర్యాలీ ర్యాలీ విడిపోవద్దు, ర్యాలీ కావాలమ్మా, విడిపోకూడదు ర్యాలీ. ఈ రోజు ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన ఎవరైనా సరే ఎమ్మెల్యే గారు బండి వెనకాల ఉండాలి. మరొకసారి చెప్తున్నాం, జన సైనికుల బళ్ళన్నీ కూడా ఎమ్మెల్యే గారు బళ్ళు వెనకాల ఉండాలి. దయచేసి కొంచెం వెనక్కుండండి, ముందు ముందు వరుసలో ఉండాలి ఎమ్మెల్యే గారు, కొంచెం వెనక్కుండండి.